కాంగ్రెస్ అగ్రనాయకురాలు ఎంపీ ప్రియాంక గాంధీ, పారిశ్రామికవేత్త రాబర్ట్ వాద్రాల కుమారుడు రైహాన్ వాద్రాకు ఎంగేజ్మెంట్ జరిగినట్లు ఇటీవల జాతీయ మీడియాలో వార్తలు వచ్చాయి. ఈ విషయాన్ని ధృవీకరిస్తూ తాజాగా ప్రియాంక గాంధీ ఇన్స్టా వేదికగా పోస్ట్ పెట్టారు. రైహాన్ ఆయన పెళ్లి చేసుకోబోయే అవివా బేగ్లు చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులని తెలిపారు. వారి ఫోటోలను కూడా పంచుకున్నారు. అలాగే రేహాన్ కూడా తన ఎంగేజ్మెంట్ ఫోటోలను ఇన్స్టాలో పంచుకున్నారు. అందులో అవివా బేగ్తో కలిసి ఉన్న చిన్ననాటి ఫోటోలు కూడా ఉన్నాయి. రాజస్థాన్ రణంతంబోర్లో అత్యంత సన్నిహిత కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ వేడుక జరిగినట్లుగా తెలుస్తుంది. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. గత 7 ఏళ్ల నుంచి రైహాన్ అవివాలు ప్రేమలో ఉన్నట్లు సన్నిహిత వర్గాలు తెలిపాయి. మరికొన్ని నెలల్లోనే వీరి వివాహం కూడా జరగనుంది. Rehan Vadra visual artist, wild life, street, commercial ఫోటోగ్రఫీతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అవివా కూడా ఫోటోగ్రాఫర్. ఓ ఫోటోగ్రాఫిక్ స్టూడియో, ప్రొడక్షన్ కంపెనీకి సహ వ్యవస్థాపకురాలుగా ఆమె వ్యవహరిస్తున్నారు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.